భారతదేశంలో సామాన్య ప్రజల జీవన దృశ్యం. ఆధునిక భారతదేశంలో సమకాలీన రాజకీయ పార్టీల సమూహం ఒకవైపు, తరతరాలుగా శిథిలమైపోతున్న సగటు పేదవాని భవిష్యత్ మరోవైపు. 75 సంవత్సరాల స్వాతంత్ర దేశంలో ఆకలి చావులపై బతుకు పోరాటం ఒకవైపు, సంపన్నుల అంతస్తులలో రాబోయే వారసత్వం కోసం దాచి ఉంచిన సంపద మరోవైపు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యోగం, విద్య, వైద్యం పట్ల ఇచ్చిన వాగ్దానం మాట ఒకవైపు, అరకొరగా వచ్చే ఉద్యోగ పోటీ పరీక్ష ఫలితాల కోసం చూస్తూ వయసు బారు మరోవైపు. సంసారం అనే సాగరం ఈదాలంటే తప్పక ఏదో ప్రయత్నం చేయాలనే తపన ఒకవైపు, ప్రైవేటు ఉద్యోగం నందు రెక్కలు ముక్కలు చేసే కష్టం మరోవైపు, అందులో వచ్చే జీతం నెలసరి నిత్యావసరాలకు సరిపోని వైనం ఒకవైపు, ఖర్చుల భారంతో అంగట్లో అగ్గువగా దొరికే క్రెడిట్ కార్డులకు బలవుతున్న ప్రాణాలు మరోవైపు, కడుపున పుట్టిన పిల్లల బతుకు బాగు కోసం, నాణ్యమైన విద్య కోసం ఆరాటం ఒకవైపు, ఆ విద్య కావాలంటే ఖరీదైన కార్పొరేట్ సంస్థల ఫీజుల మోత మరోవైపు. ఉద్యోగ పోటీ పరీక్షలో నెగ్గాలంటే ప్రత్యేకమైన శిక్షణ తప్పనిసరి అవుతుంది ఒకవైపు, ఉచిత విద్య అందుబాటులో లేక నాణ్యమైన విద్య ఇప్పించలేని దుస్థితి మరోవైపు. కోటి రూపాయల జీతం చేసేవారికి దినసరి కూలీకి అదే ధర మంచి నూనె బియ్యం ఒకవైపు, కూరగాయల సంతలో కిలో టమాటా కందిపప్పుకు సమాన ధరేగా ఎంత జీతం చేసేవారికైనా మరోవైపు. సగటు పేదవాని బాధలు కష్టాలు ఎవరు లెక్కగట్టేది? న్యాయమైన వాగ్దానాలు అమలు పరిచే ప్రభుత్వాలు ఎన్నుకునేది ఎప్పుడు? విలువైన ఓటును ఆయుధంగా చేసుకొని తెలివితో వినియోగించినప్పుడే. దేనికి తల వంచకు, డబ్బుకు ఆశపడి ఓటును అస్సలు అమ్ముకోకు. మీ కొండేటి ప్రకాష్, నల్గొండ.